చేసుకున్న వారు బొజ్జా విద్యా ఓబులరెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్. ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు కీర్తిశేషులు మలినేని సోమక్క అంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటస్వామి గారు, సుబ్బయ్య గారు, వారి యొక్క కుమార్తె సుబ్బమ్మ గారు మరియు వారి మనుమళ్ళు మనుమరాళ్ళు ఆ యొక్క మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు బహుకరిస్తున్నారు.
మొదటి బహుమతి అన్న.
రావాలి విజేత.
మీరు వెళ్ళండి వెనక, మీరు మీరు
నువ్వు అటుపో, దేనికి అటుపో అంటే అక్కడ వీడియో తీసేటప్పుడు ఇటు రాదని అట్లా అమౌంట్ కూడా పెట్టండి. ఇటు రా, నిలబడిపోతుంది, నిలబడిపోతున్నా
ఇద్దరు అటు పక్క వెళ్ళండి.
రావాలి. నువ్వు ఇటు పెద్ద పక్కన. మొదటి బహుమతి బహుకరిస్తున్నారు కీర్తిశేషులు మల్లినేని సోమక్క అంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటస్వామి గారు, సుబ్బయ్య గారు. ఓకేనండి, thank you.
రా నాయన, పట్టుకుందరా.
పెద్ద ఒకసారి రా, నువ్వు రా రా
రాండి, ఫోటో.
నిలబడండి, ఏముంది, గ్రూప్ ఫోటో వస్తుంది.
ఏంలే, అంతా ఒకటే. దాంట్లో ఉండాలనేది ఏం పెద్ద, ఆహా, నాకు అది అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు.
ఓ
మనకేంటంటే
యూట్యూబ్లో నీ ఫో- నీ ఫోటో ఉంటుంది, నీ వీడియో ఉంటుంది కదా యూట్యూబ్లో.
వీడియోలు నువ్వు కంపల్సరీ చేస్తావు కదా.
తేజ అడిగిపో, లేకపోతే ఆ పక్క పో.
మొదటి బహుమతి బహుకరిస్తున్నారు.
ఓకే.
ఓకేనండి. రెండవ బహుమతి కైవసం చేసుకున్నవారు తాళ్ళ నరసింహానాయుడు గారు, కంబైన్ చందా భాస్కర్ రెడ్డి గారు, సీతారపల్లి వారు. ఆ యొక్క బహుమతి రామాపురం పంచాయతీ సచివాలయం సిబ్బంది వారు వచ్చినారు కదా, వాళ్ళు వెళ్ళారు, ఉన్నారు కదా.
Thank you. దేవస్థానం సహకరించేందుకు మీకు ధన్యవాదాలు.
ఓకే.
చెప్పాల్సింది,
రెండవ బహుమతి
దేవస్థానానికి సహ- సహకరించేందుకు మీకు ధన్యవాదాలు చెప్పాలి కదా. నెక్స్ట్ మళ్ళీ కూడా ఇదే రకంగా ఏదైనా సహకరించాలి.
రెండవ బహుమతి బహుకరిస్తున్నారు రామాపురం పంచాయతీ సచివాలయం సిబ్బంది. పేరన్నా నీ పేరు చెప్పు. అన్నా నీ పేరు? మహేష్ గారు, సచివాలయం స్టాఫ్ మహేష్ గారు. ఆ యొక్క రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారండి. చూడాలి, మీరు అట్టున్నాండి.
మహేష్, సరిగ్గా నిలబడు.
రా, ఉండు, కమిటీ వాళ్ళు కూడా ఉండండి అట్లా.
ఆ, నేను వస్తా, ఒక్క నిమిషం.
అన్న నువ్వా, నువ్వు నువ్వు నువ్వు
నేను వెళ్తాను.
ఆ, వెళ్ళు, ఇటుగా ఫోటో తెస్తా చేస్తా ఇద్దా.
ఫోటో.
ఉమ్, నాకల్లి చూడండి,
ఇటు చూడు.
నాకల్లి.
ఆ, నువ్వు కూడా చూడరా.
ఓకే. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు గుర్రాల నారాయణ రెడ్డి గారు. గుర్రాల నారాయణ రెడ్డి గారు ఆ యొక్క బహుమతి బహుకరించాలి. కోమటిగుండ్ల గుర్రప్ప లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమళ్ళు చెన్నకృష్ణయ్య గారు, చెన్నకృష్ణయ్య గారు. ఓకే, బహుకరిస్తున్నారు
కృష్ణ, సరిగ్గా చూడు.
డబ్బులు. చెన్నకృష్ణయ్య గారు,
సరే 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 సరే.
చెన్నమ్మ గారు, చెన్నకృష్ణయ్య గారు, చెన్నమ్మ గారు అట్లా. ఓకే, నువ్వు అన్న.
డబ్బులు తీయాలంటే ఇబ్బంది ఏమన్నా?
ఓకే బ్రదర్,
అటు చూడు.
ఎటు చూడు, ఎటు చూడు.
చూడాలి. ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు చెన్నకృష్ణయ్య గారు.
ఓకే.
ఓకే, నాలుగో బహుమతి పదివేల రూపాయలు
దేవస్థానం కమిటీ చైర్మన్.
లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు, కోడిగుడ్లపాడు వారు. బహుమతి దేవస్థానం చైర్మన్ గారు. తిరగండి. అమౌంట్ అమౌంట్
బాబాయ్ రెడీగా ఉంటే నిలబడు పెదనా, నువ్వు చక్కగా నిలబడు.
అందరు నిలబడండి.
రే మాధవా, చక్కగా నిలబడు. రే మాధవా, మాధవా నిలబడు.
ఏముందిలేండి, నిలబడండి.
చిన్న ఆయన రమ్మను.
నువ్వు ముందుకు రండి
ఇదా
పెద్దాయన.
అందరు పడుతున్నారు, ఇటు చూడరా.
దేవస్థాన కమిటీ పెద్దల చేతుల మీదుగా ఆ యొక్క నాలుగో బహుమతి పదివేల రూపాయల దేవస్థానానికి సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక ఐదు నిమిషాలు రాసాం.